Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి ముప్పై తేదీ మరి నాలుగవ నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సందడి అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్య పెద్దలు అయితే మనకు ప్రతి వారం వస్తుంటాయి. మరి ఈ వారం కూడా ఏ సైజులకి రేట్లు నడుస్తున్నాయి మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాము. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మనం మంచి రోజు స్టార్ట్ చేద్దాం. మనకు మంచి సైజులో అలాగే దిట్టంగా ఉన్నటువంటి మరి నాటు కాటన్ చెప్పుకోవచ్చు కనిపిస్తున్నాయి మీకు. హోరాహోరీగా బేరాలు కూడా జరుగుతున్నాయి. సేద్య పెద్దలు ఏం చెప్పినారు కాడి రేటు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్. గెలలు గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
ముగితి.
మూతి గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. ఇదొక కాడనే ఇంకా తెచ్చింది వారానికి? ఇదొక కాడ. ఏం అడుగుతున్నారు కదా, ఒకటి పైన లోపల అటు ఇటు తొంభై మూడుకి అడుగుతున్నారు.
అడుగుతున్నారు. తొంభై మూడు అడుగుతారు.
మీరు ఏమైనా చెప్తారు లాస్ట్ వరకు?
ఒకటి పన్నెండు పడతారు.
ఒకటి పైన వస్తే ఇస్తారు.
ఒకటి పన్నెండు.
ఒకటి పన్నెండుకా? అవునవును. ఫ్రెండ్స్, మరి వారం మార్కెట్ విషయానికి వస్తే మరి కిక్కిరిసిపోయింది, భారీ సైజులు వేసినాయి. వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, ఒక లక్ష పదహైదు వేలకు చెప్తుంది. మంచి సైజు గల కిలారి. ఎక్కడి నుంచి వచ్చారు? ఎవరు? మొగితే. ఇదొక కాడని వారానికి ఏమన్నా? ఇదొక కాడే. పళ్ళని సగల్పినాయా?
లేదన్న ఆర్ఆర్.
రెండు ఆరు పళ్ళుతున్నా. గిల్ల భరోసా గ్యారంటీనా?
ఆరు ఉంది.
అది ఆరు పళ్ళు, ఇది పడేసింది. అవునవును. సిద్ధం పట్లకు భరోసా గ్యారంటీనా? రైట్. ఫ్రెండ్స్, మరి ముగితి వాసెస్లో మరి వ్యాపారులు నెంబర్ అయితే చెప్పడానికి అక్కే లేదు వాళ్ళకు. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్పినారు కాడి రేటు?
ఒకటి ఇరవై చెప్పిన.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్. పళ్ళని సౌకర్యం కదా. బాబుతున్నా గిల్లలో.
బాబోతున్నా.
ఎక్కడి నుంచి వచ్చారు?
గద్వాల, గద్వాల, గద్వాల.
గద్వాల్, తెలంగాణ స్టేట్. మీ పేరు?
భీమేష్.
భీమేష్. రైతులు ఎట్లయితే మీ నెంబర్ చెప్పు, మొబైల్ నెంబర్ చెప్పు.
మొబైల్ నెంబర్ నాకు చెప్ప.
ఏనా మీవేనా ఇవి? ఏం చెప్పినారు కాడి రేటు?
లక్ష ఇరవై ఐదు.
లక్ష ఇరవై ఐదు వేలు, one lakh twenty five thousand. ఏమైనా పళ్ళ సైజు ఉన్నాయా? పళ్ళ సైజు రెండు ఆరు పళ్ళేనా?
ఆరు బండ్లు ఉన్నాయి, ఆరు బండ్లు ఉన్నాయి.
సేద్యపు కొడలేనా?
సేద్దాం.
ఎక్కడి నుంచి వచ్చారు?
బురాం దొడ్డి,
బురందొడ్డి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, సి బలగల్ మండలం, కర్నూలు జిల్లా కదా.
సి బెలగల్ మండలం,
మీ పేరు?
మోహన్ బాబు.
మోహన్ బాబు. మీ మొబైల్ నెంబర్ తొంభై మూడు ఎనభై ఒకటి ముప్పై తొమ్మిది అరవై తొమ్మిది లాస్ట్ సున్నా ఏడు.
ఎనభై ఒకటి ముప్పై తొమ్మిది అరవై తొమ్మిది సున్నా ఏడు.
రైట్. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు వీటి వెనక భాగాలు.
ఏనా మీవేనా ఇవి? మీవేనా? ఏం చెప్పినారు కాడి రేటు? ఒకటి పదహైదు, one lakh fifty thousand friends. మరి ఒకటి దేశీయ సీమ అయితే ఒకటి కిల్లర్ కట్ అని చెప్పుకోవచ్చు. పలాని సవాళ్ళు ఉన్నాయి కదా,
మా సన్నాలండి, కడాల సన్నాల.
మలుపులతో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
మళ్ళీ ఇక్కడే జగ్గపురం.
జగ్గాపురం గ్రామం, పెద్దగూడ మండలం, కర్నూలు జిల్లా కదా. మీ పేరు?
నరసప్ప.
నరసప్ప. మీ నెంబర్ చెప్పిన.
తొమ్మిది మూడు సున్నాలు
తొమ్మిది మూడు సున్నాలు
ఇరవై రెండు ఇరవై ఐదు డబల్ తొమ్మిది
ఇరవై ఐదు డబల్ తొమ్మిది
డెబ్బై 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 ఎనిమిది.
లాస్ట్ డెబ్బై ఎనిమిది.
అసలు మసాలా నువ్వు కాదు, కట్టుకుంటే రెండే కానీ వేసుకో మరి, కట్టుకుంటే రెండే కానీ.
ఏనా మీవేనా ఇవి?
అవునా?
ఏం చెప్పినారు కాడి రేటు?
ఇది ఒకటి ఇరవై చెప్పినామా?
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్. పళ్ళని సగలుతున్నాయి కదా, బాబోతున్నాయా గిల్లలు భరోసా గ్యారంటీనా?
కడాలు ఎట్లా వేసేవయ్యా? బాగోతా, రెండు పక్కలు పెట్టుకో మరి గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
నాగలాపురం నెల వచ్చింది, కపిటి నల్లపురం.
ఏ నాగలాపురం? కబడ్డీ నాగలాపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
భీమన్న.
భీమన్న. మీ నెంబర్ చెప్తానా మరి?
తొంభై మూడు తొంభై రెండు పదిహేడు అరవై రెండు యాభై.
తొంభై మూడు తొంభై రెండు పదిహేడు అరవై రెండు లాస్ట్ యాభై. రైట్,
గ్యారెంటీ కోడలు వాడి.
సరే ఓకేనా ఫ్రెండ్స్. హోరాహోరీగా బేరాలు జరుగుతున్నాయి ఇక్కడ మనకు. దేశపు సీమ ఎద్దుల బేరం. ఏనా మీవేనా ఇవి?
అన్న మా ఏ లేదన్న, పాల
ఏనా పళ్ళు వేసినాయా? పళ్ళ పళ్ళతో ఉన్నాయి ఫ్రెండ్స్. మరి మిల్క్ టీత్ బిగ్ సైజ్కి ఒంగోలు కార్డు కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్పినా కనిపిస్తుంది మీకు?
ఒకటి ఇరవై చెప్పిన.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty thousand five thousand. ఏమో సాగినాయా?
సాగినా.
ఎద్దుల బండి గుడుకులు పోతున్నాయి.
గలెం పోతాయి, ఎద్దుల బండి పోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మరి? ఎక్కడి నుంచి వచ్చారా?
మా మలిగేరన్న,
అలిగేరి గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా, ఆస్పరి మండలమా?
ఆస్పరి మండలం.
సారీ ఫ్రెండ్స్, మన ఆస్పరి మండలం అన్నమాట. పళ్ళ పళ్ళ దూడలు. మీ పేరు?
Venkataramana.
Venkataramana. మీ నెంబర్ చెప్పండి.
Double nine eight five six seven eight three
Double nine eight five six seven eight three last six zero.
six zero.
Right. ఏనా మీవేనా ఇవి?
అవునా?
ఏం చెప్పినారు కడి రేటు? ఏం చెప్పినారు రేటు?
తొంభై ఐదు చెప్పాను.
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్. పళ్ళని సగలుతున్నాయి కదా.
సోగల్పున.
ఎక్కడి నుంచి వచ్చారు?
అనవాపురం
హనుమాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
కాదు, పెదకొడూరు మండలం. పెదకొడూరు మండలం.
పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
బాలు.
బాలు. మీ నెంబర్ చెప్తాను మరి. వ్యాపారమా రైతులా?
తొంభై
రైతుల వ్యాపారం?
వ్యాపారం ఏ రైతులు.
వ్యాపారమా? రైతులేనా? చెప్పండి.
ఎనభై ఆరు మూడు డబల్ తొమ్మిది నలభై మూడు ఐదు నలభై మూడు.
ఎనభై ఆరు మూడు డబల్ తొమ్మిది నలభై మూడు ఐదు నలభై మూడు లాస్ట్. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టమైనటువంటి ఏనా మీవేనా ఇవి? మీవేనా? ఏనా పళ్ళ సైజు ఉన్నాయా? రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి. సేద్యపు కోడలేనా? ఏం చెప్తున్నారు కడి రేటు? ఒకటి అరవై, వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్. ఎక్కడి నుంచి ఇచ్చారు? గంజిల్ల గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు? నరసింహులు. ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి కదా, రేటు పాటి నేరుగా మాట్లాడుకోండి. మరి మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై తొమ్మిది ఎనభై తొమ్మిది అరవై మూడు యాభై ఆరు.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై తొమ్మిది అరవై మూడు లాస్ట్ యాభై ఆరు. రైట్. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు, వీటి కోడలు వెనక భాగాలు విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్పినారా కడి రేటు? ఒకటి యాభై ఐదు, one lakh fifty five thousand.
బయట అడుక్కొని తినాలను తగిలే.
ఏనా మీవేనా ఇవి? ఏం పళ్ళ సైజు ఉన్నాయా? నాలుగు బల్ల. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మరి రెండు కూడా కేవలం నాలుగు పళ్ళ గల కిలారి కూడా ఏం చెప్తున్నా కడి రేటు?
ఒకటి ముప్పై ఐదు. ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand. బాబు నాయకులలో ఎక్కడి నుంచి వచ్చారు మరి?
పిల్లగుండ్ల నుంచి.
ఏది?
పిల్లగుండ్ల.
ఏనా తీసుకుంటువా? ఎవరంటున్నా? ఎవరంటివి?
పిల్లగుండ్ల.
పిల్లగుండ్ల మండలం దానికి
గోనెగండ్ల మండలం.
గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లానా? వ్యాపారమా రైతులనా?
వ్యాపారం.
వ్యాపారం. మీ పేరు? తిమ్మరాజు. మీ నెంబర్ చెప్తాను.
తొంభై ఆరు సున్నా మూడు డబల్ ఎనిమిది డబల్ రెండు అరవై తొమ్మిది.
తొంభై ఆరు సున్నా మూడు డబల్ ఎనిమిది డబల్ రెండు అరవై తొమ్మిది. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు ముర్రలతో కనిపిస్తున్నాయి దూడలు.
ఆరు బళ్ళు దూళ్ళన్నా, ఆరు బళ్ళు దూళ్ళు అవే.
దానికి అడిగిందనా?
మేము పాతెద్దులు అయితే నువ్వు కానీ అవులప్ప నీకు మరి
ఆయన ఒకటి ఇస్తానా?
రాదు రాదురన్న, రాదు రాదు రాదు
ఒకటిస్తా. దానికి అడిగేది.
ఏమో ఎన్ని కాడీలు పట్టుకొచ్చినారు ఈ వారం? ఈ రెండు కాడీలు. ఏం చెప్పినారు కాడీ రేటు?
ఒకటి పది చెప్పినాను.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్. అవి లక్ష ఐదు వేలు, వన్ లాక్ ఫైవ్ థౌసండ్.
అవి లక్ష ఐదు.
ఎక్కడి నుంచి ఇచ్చారు? ఎక్కడి నుంచి ఇచ్చారు మీరు?
నాలాపురం అన్న.
ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా కదా. మీ పేరు?
కృష్ణ.
కృష్ణ. నెంబర్ చెప్పు.
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది డబల్ తొమ్మిది ఇరవై ఆరు.
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ రెండు సారీ ఫ్రెండ్స్ డబల్ తొమ్మిది ఇరవై ఆరు. గిరాల భరోసా బాగున్నాయి ఇవి?
ఏ గ్యారెంటీ ఉండవు రెండు జతలు.
రెండు జతలు గ్యారెంటీ.
గ్యారెంటీ.
రైట్ ఫ్రెండ్స్, మరి ఆరు పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ కోడెల బేరం అయితే హోరాహోరీగా జరుగుతుంది, చూస్తున్నారు కదా.
అంటే ఎట్టే లోపల రాదు రాదు రాదు. రెండు తక్కువ పట్టుకోతారా నువ్వని చెప్పు ఒకవేళ. మరి
ఆ మంచి సరైన బేరం అడిగిన దానికి ఈ మంచి సరైన బేరం అందించాడా?
అనలేను అనలేను
ఐదు లోపల అంటే తొంభై ఐదు కదా. ఆ మంచి రెండు తక్కువ తొంభై ఎనిమిది పట్టుకోమంటాడు.
అనలేను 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 అనలేను. పైన అయితే నీవి, పైన అయితే నీవి.
లక్ష రెండు తక్కువ అంటే రెండు తొంభై ఎనిమిది కదా.
ఊరు రామని మొత్తం అవన్నీ వద్దు, పైన అయితే నీవి.
ఎంత ఏం చెప్పినవి?
ఇవి ఒకటి నలభై చెప్పాను.
ఒకటి నలభై, వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్. ఏం పళ్ళ సైజు ఉన్నాయా?
అవి మలుపులు.
మలుపులతో ఉన్నాయి. ఈ కాడి ఇది ఒకటి ఆరు పళ్ళతో ఉంది, ఒకటి నాలుగు పళ్ళతో ఉంది.
ఇది ఆరు బళ్ళు నాలుగు బళ్ళు.
ఒకటి ముప్పై, వన్ ల్యాక్ థర్టీ థౌసండ్. ఏం పేరు చిన్న పేరు? రామకృష్ణ. ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు? నాగలాపురము, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రాదు ఫ్రెండ్స్, మరి ఇంతకుముందు కాంటాక్ట్ చేసింది కదా పెద్ద అయిన దగ్గర మంచి సైజు గల దేశపు సీమ ఎద్దులు. ఆ రెండు కాడి ఆ రెండు కాడీలతో పాటు మరి ఈ కాడి కూడా ఉన్నాయి. ఇవి కూడా ఉన్నాయి కదా నా రెండు కాడి. ఇవేం చెప్పినారు కాడి రేటు? ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand. మంచి సైజులో దట్టంగా ఉన్నాయి ఎద్దులు, కనిపిస్తున్నాయి కదా. అలాంటి సౌకర్యాలు ఉన్నాయి కదా.
పొల్లు తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు నలభై.
మీ నెంబర్ చెప్పండి. తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు లాస్ట్ నలభై. ఈ మూడు కాడీలపై ఏ కాడ అయితే నేరుగా కాంటాక్ట్ చేయొచ్చు. మరి తగిలింది ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు రెండు ఆరు పళ్ళు అంటే కదా.
అవు, ఇది నాలుగు కదా, ఇది ఆరు కదా, ఆరు బళ్ళు.
ఏం చెప్పినారు కాడి రేటు? ఇది నాలుగు పళ్ళు, అది ఆరు పళ్ళు. ఏం చెప్పినారు కాడి రేటు?
ఒకటి ఐదు చెప్పాను,
ఒకటి ఐదు, వన్ లాక్ ఫైవ్ థౌసండ్. బాబోతే నగ్గిరాలో?
గ్యారంటీ ఇస్తాను. ఇంకా నాగలాపురం
అవునవును. ఎక్కడి నుంచి వచ్చారా మరి? ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
శ్రీనివాసులు.
శ్రీనివాసులు. ఇది ఒక కాడని వారానికి ఇంకేమన్నా ఉన్నాయి?
ఈ కాడిగానే ఉంది.
ఈ కాడి మీవేనా? ఇవేం చెప్పినారు?
ఓ ఎనభై ఎనిమిది చెప్పాము.
ఎనభై ఎనిమిది, ఎయిటీ ఎయిట్ థౌసండ్. పళ్ళు ఆరు పళ్ళతో.
ఆర్ఆర్ బళ్ళు
ఈ ముర్రలతో ఉన్నాయి కదా, వట్టలతో ఇవి.
బట్టలుతున్నావు ఇవి.
మీ నెంబర్ చెప్పున.
చెప్పనా?
మీ మొబైల్ నెంబర్ చెప్పండి.
తొంభై రెండు తొంభై మూడు తొంభై మూడు
తొంభై రెండు తొంభై తొంభై రెండు తొంభై మూడు ముప్పై నాలుగు ఇరవై మూడు లాస్ట్ ముప్పై ఒకటి.
ముప్పై నాలుగు ఇరవై మూడు ముప్పై ఒకటి.
రైట్ ఫ్రెండ్స్, మరి రెండు కాడలపై ఏ కాడ నుంచి మాట్లాడుకోవచ్చు మరి మీరు. వస్తామా? ఏనా మీవేనా?
అవునా?
అవునా ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ పుల్ల వరుస్తున్నటువంటి అట్లాంటి కదా
ఇది పెట్టు, ఇది దాన్ని ఎక్క పెట్టు, ఇది బాగా తెస్తావు.
పెడదాం. ఏమైనా పళ్ళ సైజు ఉన్నాయనా?
నాలుగు బోళ్ళు ఆరు బోళ్ళు.
ఒకటి నాలుగు బళ్ళు, ఒకటి ఆరు బళ్ళు. ఏం చెప్పినా కడి రేటు?
తొంభై ఎనిమిది చెప్పానా?
తొంభై ఎనిమిది వేలు, నైంటీ ఎయిట్ థౌజండ్. గిన్నెలు బాబోతున్నాయా?
బాగా పోతావునా?
ఎక్కడి నుంచి వచ్చారా?
మసీదుపురము.
మసీదుపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
రమేష్.
రమేష్. మీ నెంబర్ చెప్తాను మరి.
తొంభై మూడు నలభై ఏడు తొంభై ఏడు ముప్పై ఆరు యాభై మూడు.
తొంభై మూడు నలభై ఏడు తొంభై ఏడు ముప్పై ఆరు లాస్ట్ యాభై మూడు. రైట్ ఫ్రెండ్స్, మరి చూసారు కదా దూరాల వివరాలు అయితే పళ్ళ సైజులో ఉన్నాయి. ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మరి. నేను పళ్ళ సైజు ఉన్నాయా ఇవి? ఎన్ని పళ్ళు ఉన్నాయి?
రెండు బళ్ళవే.
ఒకటి రెండు రెండు పళ్ళతో ఉన్నాయి.
ఇది నాలుగు, ఇది రెండు. అదే
ఒకటి రెండు, ఒకటి రెండు నాలుగు. ఏం చెప్పినా కడి రేటు ఇవి?
కాడి ఒకటి పది చెప్పాను.
ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌజండ్.
గెలింగాని కట్టుకొని దుడ్లు మనం ఇంటికాడ పోయినా కట్టుకున్నాక డబ్బులు అన్నీ ఊరికి పోతాను చెప్పు.
అంతే అంటే గ్యారంటీ అంతే. రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా రెండు మాటలు అయితే. అలానే ఈ కాడితో పాటు ఇవన్నీ పళ్ళ సైజు ఉన్నాయనా?
పళ్ళు రెండు బోళ్ళు నాలుగు బోళ్ళు.
ఇది రెండు పళ్ళు నాలుగు పళ్ళు. ఆ కాడి లాస్ట్ వే
ఆ కాడి అవి ఆరు బోళ్ళు నాలుగు బోళ్ళు.
ఆరు పళ్ళు నాలుగు పళ్ళు. ఏం చెప్పినా?
ఇవి ఇవి తొంభై రెండు చెప్పిన.
తొంభై రెండు వేలు, నైంటీ టూ థౌజండ్. అవి వంద ఇప్పత్తైదు, ఒక లక్ష ఇరవై ఐదు వేలు, one lakh twenty five thousand.
ಒಂದು ಇಪ್ಪತ್ತೈದು.
ఓ మీరు ఎక్కడి నుంచి వచ్చారనా?
మసీదుపురం.
మసీదుపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ప్లస్ మన ఈరేసిన వారి గురించి తెలిసిన విషయమే కదా. మీ నెంబర్ చెప్పను.
నంబరా తొంభై మూడు తొంభై రెండు యాభై తొమ్మిది ముప్పై రెండు సున్నా ఆరు.
తొంభై మూడు తొంభై రెండు యాభై తొమ్మిది ముప్పై రెండు సున్నా ఆరు. ఈ మూడు క్వార్టర్కి ఏ కార్డు నుంచి నాకు చేస్తారు అన్న. రైట్. ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి? ఏం చెప్పినారు రేటు?
పద్నాలుగు ఒకటి పద్నాలుగు
ఒకటి పద్నాలుగు, వన్ ల్యాక్ ఫోర్టీన్ థౌజండ్. పళ్ళు
నాలుగు రెండు.
ఈ ఎడం పక్కది నాలుగు పళ్ళు, కుడి పక్క రెండు పళ్ళతో ఉంది.
రెండు బళ్ళు రెండు బళ్ళు బాగోతాయి.
అవునవునా బాబోతు నాయక్ గిన్నెలో. ఎక్కడి నుంచి వచ్చారా మీరు? గూడూరు, గూడూరు మండలం కదా, కర్నూలు జిల్లా. వ్యాపారమా? వ్యాపారం రైతులేనే?
రైతు రైతు
అదే అదే అదే. మీ పేరు? మీ పేరు?
పేరట రామంజలి.
రామాంజనేయ. మీ నెంబర్ చెప్పండి, మొబైల్ నెంబర్.
నెంబర్ అని చెప్పు.
చెప్పురా.
అవునా? ఎంత?
అరవై మూడు సున్నా డబల్ మూడు తొంభై మూడు రెండు ఆరులు రెండు.
అరవై మూడు సున్నా డబల్ మూడు తొంభై మూడు రెండు ఆరులు రెండు. రైట్. ఏం చెప్పినా పెద్ద ఇవి? ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్. పళ్ళు రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. రైట్. ఏనా మీవేనా ఇవి?
అవునా?
ఏం చెప్పినారా?
ఎనభై ఐదు చెప్పాను.
ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌసండ్. పళ్ళని సౌకర్యన్నాయి కదా.
అన్ని సవాళ్ళు.
ఎక్కడి నుంచి వచ్చారు?
మసీదుపురం.
మసీదుపురం, ఎమ్మిగనూరు, కర్నూలు జిల్లా. మీ పేరు?
నా పేరు నాగరాజు.
నాగరాజ్. రైట్. బాబుతున్న గిల్లలు అట్లయితే
గెలలకు బాగుంది.
చెప్పండి.
ఎనభై ఆరు ముప్పై తొమ్మిది సున్నా రెండు తొంభై నలభై మూడు.
ఎనభై ఆరు ముప్పై తొమ్మిది సున్నా రెండు తొంభై లాస్ట్ నలభై మూడు. రైట్. ఏనా ఎన్ని పళ్ళతో ఉన్నాయన్నా?
నాలుగు బోలా తమ్ముడు.
రెండు నాలుగు పళ్ళతో. సేదప్ కూడలే కదా అదే మరి.
రెండు నాలుగు చేతులు కాడి
ఏం చెప్పిన రేటు?
తొంభై ఐదు చూపాం రా.
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్. మీ పేరునా?
Narasimhulu
నరసింహన్న. రైట్. మీ నెంబర్ చెప్పున?
double seven zero double two six double seven nine two.
Double seven zero double two six double seven last nine two. Right. Friends, మరి చూశారు కదా, మరి మా ఈ వారం మార్కెట్ అయితే మరి ఈ విధంగా కనిపిస్తుంది మనకు. మంచి సైజులతో మరి మార్కెట్ అయితే కలకలాడుతుంది. అలాగే ఫ్రెండ్స్, మరి ముఖ్య గమనిక, కొత్త మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి పల సైజ్ కానివ్వండి, పల పళ్ళు కానివ్వండి, మరి కిలార్కి సంబంధించిన వీడియో మరి ఉదయాన్నే కూడా మరి కాంటాక్ట్ చేసి వివరాలు సేకరించి అప్లోడ్ చేయడం అయితే జరిగింది. ఇంకా చూడని వాళ్ళంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.